డిగ్రీ స్టూడెంట్స్కు ఒక చక్కటి అవకాశం కల్పిస్తోంది ప్రభుత్వం, అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే ఇందులో కీలకంగా ఇప్పుడు డబుల్ మేజర్ అమలు కాబోతోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. డిగ్రీలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి డబుల్ మేజర్ సబ్జెక్టుల విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఉన్న సింగిల్ మేజర్ విధానం స్థానంలో దీన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఎందుకంటే బీఎస్సీ కంప్యూటర్ విద్యార్థులు తప్పనిసరిగా క్వాంటమ్ కంప్యూటింగ్ సబ్జెక్ట్ చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే నైపుణ్యాభివృద్ధి కోర్సుల్లో భాగంగా ఏఐను అంటే కృత్రిమ మేధ, ఏఐను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను విద్యార్థులు అందరూ చదవాల్సి ఉంటుంది. డిజైన్ థింకింగ్ అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్, మెషిన్ లెర్నింగ్ సబ్జెక్టులను విద్యార్థులు ఎంపిక చేసుకోవచ్చు. డిగ్రీలో మొదటి ఏడాది నూట ఇరవై గంటలు కమ్యూనిటీ ప్రాజెక్టు, రెండో ఏడాదిలో నూట ఇరవై గంటలు ఇంటర్న్షిప్, మూడో ఏడాది ఐదు లేదా ఆరో సెమిస్టర్లో రెండు వందల నలభై గంటలు ఇంటర్న్షిప్ ఉంటుంది. ఈ మేరకు డబుల్ మేజర్ సబ్జెక్టుల విధానాన్ని మారేందుకు ఉన్నత విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికోసం ఎయిడెడ్ అలాగే ప్రైవేట్ కళాశాలలు జూన్ ఏడవ తేదీలోపు ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించాల్సిన ఉంది అనేది విన ఉన్నత విద్యామండలి సూచించింది. అంటే ఒకేసారి మేజర్, ఇప్పుడు ఇప్పటి వరకు సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానమే ఉంది కదా, అప్పుడు ఇక్కడ నుంచి డబుల్ మేజర్ సబ్జెక్ట్ ఒకేసారి రెండు సబ్జెక్టులు ఎంచుకోవాల్సి వస్తుంది. ఒక రకంగా ఇప్పుడు మొత్తం ఏఐ వైపే ప్రపంచం అంతా వెళ్తున్న నేపథ్యంలో డిగ్రీ నుంచే ఆ సబ్జెక్టు తీసుకురావడం, ఈ నేపథ్యంలోనే డబుల్ మేజర్ సబ్జెక్ట్ విధానాన్ని కూడా తెర మీద తీసుకొచ్చింది. ఇది ఒక చక్కటి అవకాశం, విద్యార్థులందరూ ఉపయోగించుకుంటే మంచిది.